Hello అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Pilgrim peeling solution for face and body. ఈ సొల్యూషన్ జెంటిల్గా ఎక్స్ఫోలియేట్ చేసి ట్యాన్ని రిమూవ్ చేసి స్కిన్ టోన్ని ఈవెన్గా చేసి పోర్స్ని క్లెన్స్ చేసి గ్లోయింగ్ స్కిన్ని ఇస్తుంది. అంతేకాకుండా బ్లెమిషెస్ని రెడ్యూస్ చేస్తుంది, డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేసి క్లియరర్ బ్రైటర్ స్కిన్ని ఇస్తుంది. ఈ సొల్యూషన్ వాడితే ప్రత్యేకించి మనం బ్యూటీ పార్లర్కి మంత్లీ వెళ్ళక్కర్లేదు, ఫేషియల్ చేసుకోని అవసరం లేదు. వీక్లీ వన్స్ ఈవెన్గా ఫేస్కి అప్లై చేసి 10 మినిట్స్ తర్వాత క్లీన్ చేసుకుంటే చాలండి. ఇది స్టబోర్న్ బ్లాక్ హెడ్స్ని, వైట్ హెడ్స్ని రిమూవ్ చేస్తుంది, డీప్గా పోర్స్ని క్లెన్స్ చేసి స్పాట్స్ని ఫేడ్ అవుట్ అయ్యేలాగా చేస్తుంది, స్కిన్ని స్మూత్గా చేస్తుంది, బేబీ సాఫ్ట్ స్కిన్ వచ్చేలా చేస్తుందని చెప్తున్నారు.
D
ఈ సొల్యూషన్ 3 in 1 బెనిఫిట్స్ని మనకు అందిస్తుంది. డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేస్తుంది, పోర్స్ని క్లెన్స్ చేస్తుంది, స్కిన్ టోన్ని ఈవెన్గా చేస్తుంది. ఇక ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే 25% అహా, 2% బా, 5% ఫా వాడారు.
ఇక
సాలిసిలిక్ యాసిడ్ ఉందండి. ఇది పోర్స్ని డీప్గా క్లెన్స్ చేస్తుంది, heads, white heads, dark స్పాట్స్ని, బ్లెమిషెస్ని remove చేసి స్కిన్ ఇస్తుంది.
black గ్లోయింగ్
తర్వాత గ్లైకోలిక్ యాసిడ్ అండి, ఇది కూడా ఎక్స్ఫోలియేట్ చేసి డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేసి ఫ్రెష్ అండ్ రేడియంట్ స్కిన్ని ఇస్తుంది. అన్వాంటెడ్ డిస్కలరేషన్ని రెడ్యూస్ చేసి firm and even tone skin టెక్స్చర్ని మనకి ఇస్తుంది. తర్వాత లాక్టిక్ యాసిడ్ అండి, డల్నెస్ని, యాక్నేని రెడ్యూస్ చేసి స్కిన్ని బ్రైట్గా చేస్తుంది, స్కిన్ టెక్స్చర్ని రిఫైన్ చేస్తుంది. ఈ సీరం లైట్ వెయిట్ ఉంటుంది, మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు, ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ఇది అమెజాన్లో బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో 14th ప్లేస్లో ఉంది.
5.5
5,000 మందికి పైగా కొని 4 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 6K orders ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 554 మంది కొని 4 రేటింగ్ ఇచ్చున్నారు. రేటింగ్ విషయానికి వస్తే 5 star 54%, 4 star 18%, 2 star 6%, 1 star 10% ఉంది. పాజిటివ్ రివ్యూస్ 340 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 257 మంది రాశారు.
నెగిటివ్
నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా not good, waste of money, worst product, no result, useless, not worth, not effective, ఇలా ప్రోడక్ట్ బాగలేదని దాదాపు 120 మంది పైనే రాశారండి. ఇక అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ బ్రోకెన్ ప్రోడక్ట్ వచ్చిందని, ఓల్డ్ ప్రోడక్ట్ వచ్చిందని దాదాపు 15 మంది రాశారు.
ఇక
స్కిన్ డార్క్గా అయిందని, డ్యామేజ్ చేసిందని 8 మంది రాశారు. ఇక మిగిలిన 1 రీజన్ నేను మెన్షన్ చేయట్లేదండి. పాజిటివ్ రివ్యూస్ అయితే చాలా బాగున్నాయండి. దీనికి బ్లెమిషెస్ని రెడ్యూస్ చేసిందని, perfect for a clearer skin అని, ఇమీడియట్ గ్లో బూస్టర్ అని, యాక్నేని, డార్క్ స్పాట్స్ని ఫేడ్ అవుట్ చేసిందని, ఎక్స్ఫోలియేట్ చేసి బ్రైటన్ స్కిన్ ఇచ్చిందని, ఇన్స్టెంట్ ఫేషియల్ లైక్ గ్లో అని, game changer for smooth glowing skin అని, ఇలా చాలా పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయి. ఈ ప్రోడక్ట్ 10 ml quantity అమెజాన్లో కంటే ఫ్లిప్కార్ట్లోనే దాదాపు 38 రూపాయలు తక్కువతో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయండి. బ్యూటీ పార్లర్కి వెళ్ళే టైం లేని వాళ్ళు జస్ట్ ఇది అప్లై చేసి 10 మినిట్స్ ఉంచుకొని క్లీన్ చేసుకుంటే చాలండి, ఫేషియల్ చేసుకున్నట్లుగా గ్లో వస్తుంది. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.